ఏలూరు జిల్లా భీమడోలు మండలం గుండుగొలను 5వ నెంబరు రహదారిపై అదుపు తప్పిన లారీ ప్రక్కనే ఉన్న ఖాళీ స్థలంలో తిరగబడింది. డ్రైవర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వలన ఈ పెను ప్రమాదం జరిగింది. డ్రైవర్ గాఢ నిద్రలోకి పోగా ప్రమాదం జరిగినట్లు డ్రైవర్ తెలిపారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు నిర్వహిస్తున్నారు.
ఏ ఊరు వెళ్తుంది? చెన్నై వెళ్తుంది. ఏ ఊరు నుంచి? రావులపాలెం నుంచి. ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్రపోయావా? మధ్యాహ్నం 2ంటికా? 4 గంటలు. పెట్రోలింగ్ వాళ్ళు వచ్చారా? పెట్రోలింగ్ వాళ్ళు వచ్చారా?